ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ కార్యకర్తలకి భరోసా ఇవ్వడం కోసం దాదాపు 10 నుండి 15 లక్షల మంది సభ్యత్వం దిశగా ఇప్పుడు పయనమవుతుంది. ప్రతి సభ్యునికి కూడా జనసేన పార్టీ సభ్యత్వం తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఒక ఐడి కార్డ్, అంటే వాళ్ళు జనసేన పార్టీలో పూర్తి అధికారం ఉన్నది, మేము జనసేన పార్టీలో సభ్యులం అయ్యామని చాలా గర్వంగా చెప్పుకునే విధంగా ఒక ఐడి కార్డ్, ఒక గాజు గ్లాసు, అదేవిధంగా ఒక బ్యాజు, ఒక బుక్ అని, ఇంకా లెటర్ యాడ్ అని కొన్ని మొత్తం ఒక కిట్ బ్యాగ్ అంతా ఇస్తున్నారు. దీంతో పాటు కార్యకర్తకి వాళ్ళ కుటుంబానికి నేను భరోసాగా ఉన్నాను అని పవన్ కళ్యాణ్ గారు చెప్పాలన్న ఒక ధ్యేయంతో ప్రతి కార్యకర్తకి 5 లక్షల బీమా ఇస్తున్నారు. సపోజ్ కార్యకర్తకి ఏదైనా యాక్సిడెంట్ అయ్యి ఏదైనా ప్రమాదవశాత్తు ఏదైనా జరిగిందంటే వాళ్ళ కుటుంబానికి 5 లక్షల రూపాయలు వెళ్తుంది. అదేవిధంగా వాళ్ళకి ఏదైనా యాక్సిడెంట్ అయ్యి ఫ్రాక్చర్ అయినా ఏదైనా డ్యామేజ్ అయినా వాళ్ళకి 50,000 రూపాయలు ఖర్చుల నిమిత్తం ఇస్తున్నారు. ఇది కాకుండా యాక్సిడెంట్ అయి పూర్తిగా బెడ్ రెస్ట్ మీద ఉండుంటే ఆ కార్యకర్తకి 5 లక్షల రూపాయలు అందిస్తున్నారు. ఒకవేళ ఫిజికల్గా ఏదైనా అవయవం డ్యామేజ్ అయ్యి అవయవం లేకుండా అయితే ఖచ్చితంగా 2,50,000 ఈ ఏదైతే సభ్యత్వం తీసుకున్న ప్రతి ఒక్కరికి కళ్యాణ్ గారు నేనున్నాను మీకోసం, మీ కుటుంబానికి నేనున్నాను అని ధైర్యం ఇచ్చే విధంగా చేస్తున్నారు. ఈ కార్యక్రమం 18వ తారీఖు మొన్న జూలై మంత్లో స్టార్ట్ అయింది. ఈ నెల 5వ తారీఖుతో ముగిస్తుంది. ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం రెన్యూవల్ దిశగా జరుగుతుంది. అదేవిధంగా కొత్త సభ్యత్వాలు చేయించుకున్న వాళ్ళు కూడా చేయించుకోవచ్చు. సంవత్సరానికి ఒక 10 నుండి 15 రోజులే ఈ కార్యక్రమాన్ని ఓపెన్ అవుతుంది. ఈ ఉన్న 10-15 రోజుల్లోనే కార్యకర్తలందరూ సభ్యత్వం చేసుకోవడానికి చాలా ఉత్సాహంగా ముందుకు వస్తున్నారు. ఈ లాస్ట్ చివరి ఇయర్ అయితే దాదాపు 6 లక్షల నుండి 7 లక్షల సభ్యత్వాలు అయితే ఈ సంవత్సరం దాదాపు 15 లక్షల దిశగా జరుగుతుంది. ఈ 15 నుండి 20 లక్షలు కూడా జరగవచ్చని మేము కోరుకుంటున్నాం. ప్రతి కార్యకర్త ఉత్సాహంగా జనసేన సభ్యత్వం తీసుకోవడానికి ముందుకు వస్తున్నారు. రిక్షా తొక్కే బండి కార్యక్రమం దగ్గర నుంచి ఒక కంపెనీ ఓనరు, సీఈఓలు కూడా వచ్చి ఈ సభ్యత్వాన్ని తీసుకున్నారంటే జనసేన పార్టీ మీద వాళ్ళకున్న ధైర్యం కానీ ఒక నమ్మకం కానీ దీన్ని బట్టి అర్థమవుతుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ జనసేన పార్టీ సభ్యత్వం తీసుకొని జనసేన పార్టీ ఇంకో విషయం ముఖ్యంగా చెప్పాలి, సభ్యత్వం తీసుకున్న ప్రతి ఒక్కరికి కూడా పార్టీకి సంబంధించిన వాళ్ళు ఇచ్చే మొబైల్ నెంబర్కి ప్రతి ఇన్ఫర్మేషన్ వెళ్తుంది. వాళ్ళు పార్టీలో సరైన ఉన్నతమైన స్థానాల్లో ఉండొచ్చు. అదేవిధంగా పార్టీ వాళ్ళు గౌరవిస్తుంది. వాళ్ళు ఎక్కువగా పార్టీలో యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేస్తే వాళ్ళు ఖచ్చితంగా కమిటీల్లో సభ్యత్వం ఇస్తారు. నామినేటెడ్ పోస్టులు కానీ ఉంటాయి. ఏదైనా కార్యకర్తగా జాయిన్ అయిన తర్వాత వాళ్ళ పార్టీ కోసం ఇచ్చే సమయాన్ని బట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ పార్టీలో గుర్తింపు ఉంటుందని పవన్ కళ్యాణ్ గారు తెలియజేశారండి. ఈ విషయం ప్రతి ఒక్కరు ఆంధ్రాయే కాదు ప్రపంచం మొత్తం తెలుగు వారందరూ కూడా ఈ సభ్యత్వాన్ని తీసుకోవచ్చు. దీన్ని తీసుకొని దీన్ని జయప్రదం చేస్తారని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
దీనికి ఏజ్ లిమిట్ ఏంటండి? ఎవరైనా తీసుకోవచ్చా?
దీనికి ముఖ్యంగా 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ, 70 సంవత్సరాల లోపల ఉన్న వాళ్ళందరూ చేసుకోవచ్చండి. ప్రతి ఒక్కరికి కూడా ఇది ఖచ్చితంగా ఏదైనా ప్రమాదవశాత్తు యాక్సిడెంట్ కానీ, లేదంటే ఏదైనా నీటిలో మునిగిపోవడం కానీ, లేదంటే ఇంకేదైనా ఒక బిల్డింగ్ మీద నుంచి పడిపోయారు కానీ, లేకపోతే ఇంకెటువంటి ప్రమాదం జరిగితే మా ఈ సభ్యత్వం సంబంధించిన ప్రతి ఒక్కరికి కూడా ఆ బీమా వర్తిస్తుందండి. అంతేగాని సూసైడ్ చేసుకోవడం కానీ మామూలుగా మరణానికి అయితే, సాధారణ మరణానికి అయితే ఇది సభ్యత్వం వర్తించదండి.
సో సాధారణంగా ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఎక్కువగా సభ్యత్వం తీసుకుంటున్నారు ఇక్కడ?
ఖచ్చితంగా అన్ని ఏజ్ల వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారండి. కళ్యాణ్ గారు అంటే అప్పుడు ఓన్లీ యూతే యూతే అన్నారు, కానీ ఇప్పుడు ఎక్కువ మంది యువత కాకన్నా పెద్దవాళ్ళు, నాలెడ్జ్ ఉన్న పెద్ద పెద్ద చదువుకున్న వాళ్ళు, వీళ్ళందరూ వచ్చి సభ్యత్వాలు తీసుకున్నారు.
మహిళలు.
మాకే ఆశ్చర్యం కలుగుతుంది, ఇంత పెద్ద పెద్ద వ్యక్తులు కూడా. అదేవిధంగా పక్క పార్టీల నుంచి ఏదైతే పార్టీని తరిమి పారేశారో ఆంధ్ర రాష్ట్రం నుంచి, ఆ పార్టీ నుంచి దాదాపు చాలా చాలా మంది వచ్చి జాయిన్ అవుతున్నారండి. అది ఖచ్చితంగా జనసేన పార్టీ ఒక విజయంగా మేము కోరుకుంటున్నామండి.
ఓకే.